ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ పంచాంగ శ్రవణానికి మీకు స్వాగతం.
हे गजानन तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం. ఈరోజు బుధవారం జనవరి 1వ తారీఖు 2025వ సంవత్సరం. ఈరోజు తిథి విధియ రేపు తెల్లవారుజామున 2:25 వరకు ఉంటుంది. తదుపరి తదియ. ఈరోజు నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం. ఈరోజు రాత్రి 11:47 వరకు ఉంటుంది. తదుపరి శ్రావణం. ఈరోజు యోగం వ్యాఘాతం. ఈరోజు సాయంత్రం 5:06 వరకు ఉంటుంది. తదుపరి హర్షణం. ఈరోజు కరణం భవ. ఈరోజు తెల్లవారుజామున 3:23 వరకు ఉంటుంది. తదుపరి బాలవ. ఈరోజు మధ్యాహ్నం 2:57 వరకు ఉంటుంది. ఈరోజు వర్జం ఉదయం 7:59 నుండి 9:33 వరకు ఉంటుంది. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 11:53 నుండి 12:38 వరకు ఉంటుంది. ఈరోజు రాహుకాలం మధ్యాహ్నం 12:16 నుండి 1:40 వరకు ఉంటుంది. ఈరోజు గుళికాకాలం ఉదయం 10:52 నుండి 12:16 వరకు ఉంటుంది. ఈరోజు యమగండకాలం ఉదయం 8:03 నుండి 9:28 వరకు ఉంటుంది. ఈరోజు అమృత కడియలు సాయంత్రం 5:28 నుండి 7:02 వరకు ఉంటుంది. ఈరోజు సూర్యుడు ధనుసు రాశిలోను, చంద్రుడు ధనుసు రాశిలోను సంచరిస్తారు. ఈరోజు సూర్యోదయం ఉదయం 6:39 ప్రారంభమవుతుంది. ఈరోజు సూర్యాస్తమయం సాయంత్రం 5:52 ముగుస్తుంది. ఈరోజు దిశశూల ఉత్తర దిక్కు. ఈరోజు తారాబలమున్న నక్షత్రాలు భరణి, కృతిక, రోహిణి, మృగశిర, పునర్వసు, ఆశ్లేష, పూర్వ ఫల్గుని, ఉత్తర ఫల్గుని, హస్త, చిత్ర, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రావణ, ధనిష్ట, పూర్వాభద్ర, రేవతి నక్షత్రాలు. ఈరోజు చంద్రబలమున్న రాశులు మేషం, కర్కాటకం, సింహం, వృశ్చికం, మకర, మీనరాశులు. ఈరోజు లగ్న కుండలి ఈ విధంగా ఉండబోతున్నది.
ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కింద రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ మీద ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని నేను పెట్టే ప్రతి వీడియో అప్డేట్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది.